Hi friends, welcome to I V L Academy. ఈరోజు నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే కొన్నిసార్లు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headline, what are the key objectives of caste count? What are the key objectives అంటే ముఖ్య లక్షణాలు ఏమిటి? కీ అంటే ముఖ్యమైనటువంటి, ఆబ్జెక్టివ్స్ లక్ష్యాలు, ఆఫ్ క్యాస్ట్ కౌంట్ అంటే జాతి గణన యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటి, వాట్ అంటే ఏమిటి. ఇది ఇంటరాగేటివ్ ప్రొనౌన్ అని చెప్తారు. ఆర్ అనేది హెల్పింగ్ వర్బ్. ఇక్కడ ఆబ్జెక్టివ్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ఆబ్జెక్టివ్ కేవలం సింగులర్ ఏకవచనం ఉంటే ఇక్కడ ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. The key objectives అంటే ముఖ్య లక్ష్యాలు. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్, కీ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, ఆబ్జెక్టివ్స్ అనేది noun. What are the key objectives of caste count? Of అనేది ఇక్కడ ప్రిపోజిషన్, క్యాస్ట్ అనేది నౌన్, అలాగే కౌంట్ అనేది కూడా నౌన్. క్యాస్ట్ అంటే జాతి, కౌంట్ అంటే గణన. మొత్తంగా జాతి గణన యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటి? Why is the B J P government's decision a surprise? ఇవన్నీ కూడా క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఈ ఆర్టికల్లో సమాధానాలు ఉంటాయి. ముందుగా why is the B J P government's decision a surprise? Why ఎందుకు, ఇది ఇంట్రాగేటివ్ యాడ్వర్బ్గా చెప్పాలి. ఇంటరాగేటివ్ యాడ్వర్బ్. Is అనేది helping verb. The B J P government's decision a surprise. The B J P government's decision అంటే బీజేపీ ప్రభుత్వం యొక్క నిర్ణయం. ఇక్కడ బీజేపీ అనేది ప్రాపర్ నౌన్, ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్ చెప్పొచ్చు. గవర్నమెంట్స్ అంటే ప్రభుత్వం యొక్క, ఇది పాసెసివ్ నౌన్. ఎందుకంటే ఇక్కడ టీ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇది పాసెసివ్ అని చెప్పొచ్చు, పాసెసివ్ నౌన్గా చెప్పొచ్చు. Why is the B J P government's decision నిర్ణయం అనేది నౌన్, ఏ సర్ప్రైజ్.
ఒక ఆశ్చర్యం. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, సర్ప్రైజ్ అనేది నౌన్. మొత్తంగా why is the B J P government's decision a surprise? B J P ప్రభుత్వ నిర్ణయం ఎందుకు ఆశ్చర్యంగా ఉంది? What are the challenges the exercise will throw up? What అనేది ఇంట్రాగేటివ్ ప్రొనౌన్. ఇక్కడ వై అనేది ఇంట్రాగేటివ్ యాడ్వర్బ్. ఇక్కడ వాట్ అనేది ఇంట్రాగేటివ్ ప్రొనౌన్. Are అనేది హెల్పింగ్ వర్బ్. ఎందుకంటే ఇక్కడ the challenges అనేది ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే the challenges బదులు ఇక్కడ సింగులర్ ఏకవచనం ఉంటే ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ఇక్కడ ఆర్ అనేది హెల్పింగ్ వర్బ్. The challenges అనేది నౌన్, అంటే ఆ సవాళ్ళు. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్, ఛాలెంజెస్ అనేది noun. What are the challenges అంటే సవాళ్ళు ఏంటి? The exercise will throw up. The exercise అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ది అనేది డెఫినెట్ ఆర్టికల్, ఎక్సర్సైజ్ అనేది నౌన్. మొత్తంగా the exercise అనేది నౌన్ ఫ్రేజ్, అంటే గణన ప్రక్రియ. Will throw up అంటే ఎదురు వస్తాయి లేదా ఉత్పన్నమవుతాయని చెప్పొచ్చు, అంటే తీసుకురావడం. ఈ గణన ప్రక్రియ ఎదుర్కొనే సవాళ్ళు ఏంటి, ఈ గణన ప్రక్రియ ఏ సవాళ్లను తీసుకొస్తాయి అని కూడా చెప్పొచ్చు. త్రో అప్ అంటే తీసుకురావడం లేదా ఉత్పన్నమవడం. మొత్తంగా ఈ గణన ప్రక్రియ ఎదుర్కొనే సవాలు ఏంటి? What are the challenges the exercise will throw up? What are the complexities? What అనేది ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇంట్రాగేటివ్ ప్రొనౌన్. Are అనేది హెల్పింగ్ వర్బ్. The complexities అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. కాంప్లెక్సిటీస్ అంటే సంక్లిష్టతలు. సంక్లిష్టతలు ఏమిటి? ఇక్కడ ద అనేది definite article. What will it mean the reservation ceiling? ఇక్కడ వాట్ అనేది interrogative pronoun, will it mean అనేది ఒక వెర్బ్ ఫ్రేజ్గా చెప్పొచ్చు, అంటే అర్థమవుతుంది, ఏమర్థమవుతుంది. ఫర్ the reservation ceiling అంటే రిజర్వేషన్ పరిమితికి, ఇది రిజర్వేషన్ పరిమితికి అర్థం ఏమవుతుంది. ఇక్కడ ఫర్ అనేది ప్రిపోజిషన్గా చెప్పాలి, ద అనేది డెఫినెట్ ఆర్టికల్, రిజర్వేషన్ అనేది నౌన్, అలాగే సీలింగ్ అనేది కూడా నౌన్. మొత్తంగా what will it mean for the reservation ceiling అంటే ఇది రిజర్వేషన్ పరిమితికి అర్థం ఏమవుతుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో క్వశ్చన్ రూపంలో ఉంది. Which are the states that have already conducted a caste enumeration? Which అనేది ఇక్కడ ఇంట్రాగేటివ్ ప్రొనౌన్, what అనేది కూడా ఇంట్రాగేటివ్ ప్రొనౌన్, are అనేది హెల్పింగ్ వర్బ్.
The states అంటే రాష్ట్రాలు. ద అనేది ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్, స్టేట్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు, ప్లూరల్ బహువచనంలో ఉంది. ఇక్కడ the states ఆ రాష్ట్రాలు అనేది బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. What are the states అంటే ఆ రాష్ట్రాలు ఏమిటి. That have already conducted అంటే ఇప్పటికే నిర్వహించినటువంటి. దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, have conducted అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇది క్వశ్చన్ రూపంలో ఉన్నప్పటికీ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఆల్రెడీ అంటే ఇది వరకే. ఇక్కడ ఆల్రెడీ అనే పదాన్ని యాడ్వర్బ్గా చెప్పొచ్చు. ఇప్పటికే నిర్వహించబడిన రాష్ట్రాలు ఏమిటి? ఏ క్యాస్ట్ ఎన్యూమరేషన్ అంటే ఒక జాతి గణన. ఇక్కడ ఏ అనేది indefinite article. A caste enumeration అనేది ఒక నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఇక్కడ ఏ అనేది indefinite article. A caste enumeration అనేది మొత్తంగా నౌన్ ఫ్రేజ్గా చెప్పాలి. What are the states that have already conducted a caste enumeration అంటే ఇప్పటికే జాతి గణన నిర్వహించినటువంటి రాష్ట్రాలు ఏమిటి? ఇవి మొత్తంగా క్వశ్చన్స్. వీటి యొక్క ఆన్సర్లు ఈ ఆర్టికల్లో ఇవ్వడం జరుగుతుంది. మనం కొంత భాగం ఇంగ్లీష్ నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. The story so far అంటే ఇప్పటి వరకు జరిగిన కథ. The story అనేది నౌన్, నామవాచకం. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్. స్టోరీ అంటే కథ. సో ఫార్ అంటే ఇప్పటి వరకు లేదా ఇంతవరకు. ఇది ఫ్రేజ్గా చెప్పాలి. The story so far అంటే ఇప్పటి వరకు జరిగిన కథ లేదా ఇంతవరకు జరిగిన కథ. The Union Cabinet has decided that the next census will include questions on caste to its enumeration of India's population for the first time in almost a century. The Union Cabinet, ఇక్కడ the Union Cabinet proper noun, the అనేది డెఫినెట్ ఆర్టికల్. అంటే కే యూనియన్ క్యాబినెట్ అంటే కేంద్ర మంత్రివర్గం. హ్యాస్ డిసైడెడ్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three plus object. The Union Cabinet అనేది సబ్జెక్ట్, ఇక్కడ హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డిసైడెడ్ అనేది V three. The Union Cabinet has decided అంటే కేంద్ర మంత్రివర్గం నిర్ణయించింది, డిసైడెడ్ నిర్ణయించింది. దట్ అని ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు. The next census will include questions. The next census అనేది యాడ్జెక్టివ్ ప్లస్ నౌన్గా చెప్పొచ్చు. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్.
నెక్స్ట్ అనేది యాడ్జెక్టివ్, సెన్సస్ అనేది నౌన్, అంటే తదుపరి జనగణన. నెక్స్ట్ తదుపరి సెన్సస్ జనగణన. Will include questions, ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. Will include అనేది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, అంటే భవిష్యత్ కాలంలో ఉంది. చేర్చుతుంది, ఇంక్లూడ్ అంటే చేర్చడం, ఇది వి వన్గా చెప్పొచ్చు. ఇంక్లూడ్ అనేది, విల్ అనేది హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు. క్వశ్చన్స్ ప్రశ్నలను, క్వశ్చన్స్ ఆన్ క్యాస్ట్ అంటే జాతి మీద ప్రశ్నలు లేదా జాతి గురించి ప్రశ్నలు. ఇది మొత్తంగా నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఏది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు? క్వశ్చన్స్ ఆన్ క్యాస్ట్ అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్, క్యాస్ట్ అనేది నౌన్. టు it's enumeration అనేది ప్రిపోజిషన్, it's అంటే దాని యొక్క, ఇట్స్ అంటే దాని యొక్క, ఎన్యూమరేషన్ అంటే గణన, ఎన్యూమరేషన్ అంటే గణన, ఇది నౌన్గా చెప్పొచ్చు. ఆఫ్ ఇండియాస్ పాపులేషన్, ఆఫ్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు, యొక్క. ఇండియాస్ పాపులేషన్ భారత జనాభా యొక్క. ఇక్కడ ఇండియాస్ పాపులేషన్ అనేది పాసెసివ్ నౌన్ ఫ్రేజ్, ఎందుకంటే ఇక్కడ ఇండియాస్ అంటే భారతదేశం యొక్క అని ఉంది కాబట్టి ఇది పాసెసివ్ నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. పాపులేషన్ అంటే జనాభా. For the first time in almost a century, ఇది ఒక ఫ్రేజ్గా చెప్పొచ్చు, అంటే దాదాపు శతాబ్దం తర్వాత మొదటిసారి నిర్వహించింది. ఫర్ అనేది ప్రిపోజిషన్, the అనేది definite article. First time in almost a century అంటే దాదాపు శతాబ్దం తర్వాత మొదటిసారి నిర్వహించబోతున్నారు కాబట్టి ఇలా చెప్పడం జరిగింది. ఇది ఒక ఫ్రేజ్గా చెప్పొచ్చు. మొత్తంగా కేంద్ర మంత్రివర్గం దాదాపు ఒక శతాబ్దం తర్వాత మొదటిసారిగా తదుపరి జనగణనలో భారతదేశ ప్రజల గణనలో జాతికి సంబంధించిన ప్రశ్నలను చేర్చాలని నిర్ణయించింది. The decision, a reversal of the ruling Bharatiya Janata Party's stance so far, comes ahead of the crucial Bihar elections and throws up myriad challenges. The decision అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు, అలాగే నౌన్గా చెప్పొచ్చు. The decision అనేది నిర్ణయం. చూడాలి, ఇక్కడ the decision పక్కన కామా ఉంది, అలాగే సోఫార్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్కు సంబంధించింది. A reversal of the ruling Bharatiya Janata Party stance so far.
అంటే ఇప్పటి వరకు ఉన్న పాలక భారతీయ జనతా పార్టీ దృక్పథానికి విరుద్ధంగా ఉండి అనే అర్థం వస్తుంది. ఏ రివర్సల్ ఆఫ్ అంటే యొక్క విరుద్ధం. ఇది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఏ అనేది indefinite article. Reversal of, a reversal of అనేది noun phrase. The ruling Bharatiya Janata Party stands అంటే బీజేపీ పాలక దృక్పథం యొక్క, అంటే బీజేపీ దృక్పథానికి విరుద్ధంగా ఉండి, అంటే పాలక బీజేపీ దృక్పథానికి విరుద్ధంగా ఉండి. The ruling అంటే పాలక, భారతీయ జనతా పార్టీస్ అంటే పాలక బీజేపీ యొక్క స్టాండ్స్ దృక్పథం, పాలక బీజేపీ దృక్పథానికి విరుద్ధంగా ఉండి. సో ఫార్ ఇంతవరకు లేదా ఇప్పటి వరకు, ఇప్పటి వరకు ఉన్న పాలక భారతీయ జనతా పార్టీ దృక్పథానికి విరుద్ధంగా ఉండి. The decision మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే కమ్స్ అంటే వచ్చింది. Ahead of the crucial Bihar elections. Ahead of అంటే ముందు, the crucial Bihar elections అంటే ముఖ్యమైన బీహార్ ఎన్నికలకు ముందు వచ్చింది. అండ్ మరియు ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు. త్రోస్ అప్ అంటే తీసుకువస్తుంది లేదా ఉత్పన్నమవుతుంది. మిరియాడ్ ఛాలెంజెస్ అంటే అనేక సవాళ్లను. ఇది మిరియాడ్ అనేది యాడ్జెక్టివ్, ఛాలెంజెస్ అంటే సవాళ్ళు. మొత్తంగా ఈ నిర్ణయం, ఏ నిర్ణయం? కేంద్ర మంత్రివర్గం తదుపరి జనగణనలో భారతదేశ ప్రజల గణనలో జాతికి సంబంధించిన ప్రశ్నలు చేర్చాలని దాదాపు ఒక శతాబ్దం తర్వాత మొదటిసారిగా నిర్ణయించింది. ఈ నిర్ణయం ఇప్పటి వరకు ఉన్న పాలక భారతీయ జనతా పార్టీ దృక్పథానికి విరుద్ధంగా ఉండి ముఖ్యమైన బీహార్ ఎన్నికల ముందు వచ్చింది మరియు అనేక సవాళ్లను తెస్తుంది లేదా ఉత్పన్నం చేస్తుంది అని కూడా చెప్పొచ్చు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.